హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇది వచ్చేసి ఏమన్నీ ఆకులతో వచ్చేసింది అనుకుంటున్నారా? అవునండి, ఇది వచ్చేసి తలకి కొబ్బరి నూనెకి ఇలా చేద్దామని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఇది చాలా ఉపయోగపడుతుందండి తలకైతే గిన. మనం ఒరిజినల్ కొబ్బరి నూనె తెచ్చుకొని ఇలా ఈ ఆకులన్నీ కలుపుకొని చూడండి. ఫస్ట్ మెంతులు వచ్చేసి కొన్ని, ఇక్కడ వచ్చేసి కరివేపా వేపాకండి, బిర్యానీ కరివేపాకు అని వంటల్లోకి వేసేది అదే వచ్చింది వేపాకు. తర్వాత మెంతులు చూడండి, ఒక అర్ధ గంట ముందే నానబెట్టేసుకున్నాను. అన్నీ మనము న్యాచురల్గా దొరికేటివేనండి. ఇక్కడ వచ్చేసి ఇది కలమంద గుజ్జు అనమాట. ఇక్కడ గోరింటాకు, ఉసిర ఉసిరికాయ, కరివేపాకు, తర్వాత మందారం ఆకు, తర్వాత మందారం పువ్వులు అనమాట. చూడండి, ఇవన్నీ తీసుకున్నాను నేనైతే గిన. ఈ ఆయిల్ తయారు చేసి పెట్టుకొని మనం వారానికి ఒక్కరోజు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. తలకైతే గిన తల కూడా చలువుగా చాలా బాగుంటుంది. ఇలా చూడండి, ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నా నేను. ఆ గిన్నె పెట్టేసుకొని అందులోకి వచ్చేసి ఒక అర్ధ కేజీ నూనె వేస్తున్నాను అనమాట. కొబ్బరి నూనె మిల్లులో పట్టించుకొచ్చిన కొబ్బరి నూనె అనమాట అది. అలా కొబ్బరి నూనె తీసేసుకొని అంత బాగా కొద్దిగా వేడి అవనిస్తానండి. కొద్దిగా వేడి కావాలి, అందుకోసం వేడి అవుతుందని చెప్పేసి అలా పెట్టేసాను అనమాట. స్లో మంట మీద పెట్టి ఈ ఆయిల్ వాడడం వల్ల తలకి సలువు ఉంటుంది, తర్వాత త ఎంటికలు గ్రోత్ అవుతాయి, తర్వాత వచ్చేసి సుండ్రు ఇలాంటివి కూడా ఏమి ఉండవండి, చాలా ఉపయోగపడుతుంది. చూడండి, కొద్దిగా వేడి అయిన తర్వాత పచ్చి ఆకులే అనమాట. మనం ఇవి దొంచుకొని వేయచ్చు, నేను కొంచెమే కదా అని దొంచేయలేదు, అలాగే వేసేసాను. చూడండి, ఫస్ట్ వచ్చేసి మందారం ఆకు వేసేసా ఫస్ట్, తర్వాత గోరింటాకు అనమాట. ఈ ఆకుల్లో ఉండేది అంతా ఇక్కడ వచ్చేసి మళ్ళా కరివేపాకు, కరివేపాకు కూడా వేసేసాను, వేపాకు. చూడండి, స్టెప్ బై స్టెప్ వేస్తున్నాను అనమాట. అన్నీ వేసి ఉడికియడమే ఉసిరికాయలు అనమాట. ఇప్పుడైతే ఉసిరికాయలు దొరుకుతాయి కాబట్టి ఓకే అండి. ఇది వచ్చేసి మందారం పువ్వులు ఆరబెట్టుకున్నా అండి నేను. మందారం పువ్వులు అన్నీ మా ఇంటి దగ్గరే ఉన్నాయి. ఇవన్నీ అలా చెట్లలో తీసి పెట్టుకున్నాను న్యాచురల్గా నేను. ఇది వచ్చేసి ఉసిరికాయలు వచ్చేసి ఇప్పుడు పచ్చివి దొరుకుతాయి కాబట్టి ఓకే, లేదు అనుకుంటే గిన మనము ఎండబెట్టుకొని కానీ పెట్టుకొని అవి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ వచ్చేసి ఇలా అన్నీ వేసేసి బాగా ఉడికినిస్తున్నాను అనమాట. అంతా కలిపేసి ఈ ఆకులంతా బాగా ఒక ఐదు నిమిషాలు ఉడికినిస్తే గిన చిన్న మంట మీదే, మంట ఏమి ఎక్కువ లేదు, చిన్న మంట మీదే ఉడికినిస్తే చూడండి ఇప్పుడైతే ఎట్లా ఉడుకుతా ఉందో. ఈ ఆకుల్లో ఉండే ప్రోటీన్ అంతా మొత్తం నూనెలోకి వెళ్ళిపోయి అది మనం తలకు అంటించుకున్నప్పుడు తలకు పడుతుంది అనమాట. అలా తలకు అంటించుకున్న తర్వాత ఒక రోజు అంతా అలా పెట్టేసుకున్నామంటే గిన చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు ఒక రోజు కాదు, మనం అలాగే ఉండొచ్చు, చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ వచ్చేసి కలమంద గుజ్జు అనమాట, అది కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాయి. కలమంద గుజ్జు వాడడం వల్ల కూడా చాలా ఉపయోగాలని మనందరికీ తెలుసు. అలాగ అది కూడా వేసేస్తూ ఉన్నాను అనమాట. అది కూడా ఉడికినిస్తూ అంత మొత్తం ఒక ఐదు నిమిషాలు ఉడికినిచ్చాను ఫ్రెండ్స్ అన్నీను. అది మనకి మెంతులు నానబెట్టి పెట్టేసుకున్నా కూడా మెంతులు కూడా అనమాట.
అది ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికిన తర్వాత కూడా మళ్ళీ ఒక అర్ధ గంట మనం అలానే పెట్టేసినామంటే ఆఫ్ చేసిన తర్వాత కూడా దీంట్లో ఉండేదంతా మొత్తం ఆయిల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. మెంతిలు కూడా మనకి తలకు వాడడం చాలా మంచిదండి. చలువ ఉంటుంది మెయిన్ మన బ్రెయిన్ వచ్చేసి. ఇప్పుడు పిల్లలు చదువులు అది ఇది అని టెన్షన్తో ఎక్కువ ఉంటారు కదా, అలా లేకుండా ఇది వాడడం వల్ల చూడు కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంది. ఇది వాడడం వల్ల బ్రెయిన్కి అనేది చాలా ఉపయోగపడుతుందండి, సలువు అనేది ఇస్తుంది. చూడండి కలర్ ఎంత చేంజ్ అయిపోయింది చూడండి. ఇలా చేంజ్ అయితేనే మనకి ఇంకా పర్ఫెక్ట్గా అయిపోయినట్టు అనమాట. ఇంక ఇప్పుడు దించేసేది, అలా ఆఫ్ చేసేసి ఒక ఐదు నిమిషాలు బాగా చల్లారనివ్వాలి. చూడండి ఇలా అంతా అన్నీ ఆకలే కనిపిస్తాయి కదా, ఆయిల్ ఎక్కడుంది అనుకుంటారా, లేదంటే ఉంటుందండి. ఇది అంతా మనం పిండిన తర్వాత ఇప్పుడు ఒక సల్పాన్ క్లాత్ తీసేసుకొని ఒక గిన్నెలో పెట్టుకొని చూడండి బాగా అలా మరిగనిచ్చేసి ఒక్కసారి ఇలా చేసి పెట్టుకుంటే ఒక నెల అంతా అవుతుందండి. చాలా బాగుంటుంది చూడండి, ట్రై చేయండి. ఇలా అంతా మనం వేసేసుకొని ఆ గుజ్జు అంతా కూడా పడేయాల్సిన అవసరం లేదండి. మనం స్నానం చేసే ముందుగా తలకంతా రాసుకోవచ్చు అన్నమాట. ఇలా చూడండి, అదంతా పడేయాలనేది ఏం లేదు. అది ఇట్లా నులిమితే పౌడర్ లాగా అయిపోతుంది. ఆ పౌడర్ తలకు పెట్టేసుకొని ఒక అర్ధగంట అలా వండుకొని స్నానం చేసినామంటే గిన చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తలకైతే గిన చాలా ఉపయోగపడుతుంది ఇది. అలాగే ఎంటికలు కూడా అలాగే పెరుగుతాయి, ఎంటికలు రాలే వాళ్ళకు కూడా రాలు. ఇలా బాగా నొక్కినామనుకో ఆకుల్లో ఉండే ఆయిల్ అంతా వచ్చేస్తుంది. ఇలా చూడండి, నేనైతే అర్ధ కేజీ ఆయిల్ చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, చూసే కొంచెమే కనిపిస్తుంది కానీ అర్ధ కేజీ చేశాను అనమాట. అలా చేసి పెట్టేసుకుంటే వారంలో ఒక రెండు సార్లు తలకు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. అలాగే మైండ్ కూడా అంతే ఫ్రీ అవుతుంది. ఇలా పాతకాలంలో చేసుకొని వాడేవాళ్ళు ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నీ వదిలేసి మనం ఎన్నెన్నో ప్రాబ్లమ్స్ పడుతున్నాము. అలా కాకుండా ఇప్పుడు కూడా మనం ఇలాంటివి వాడాలని చెప్పేసి నా ఉద్దేశం. వీడియోలు కానీ అలా అందుకోసమే నేను ఇలా తీస్తూ ఉన్నా. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.